Hi అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా సూపర్గా ఉన్నాను, జబర్దస్త్గా ఉన్నాను. అండ్ నన్ను చూస్తేనే తెలిసిపోతుంది కదా. మరి ఈ రోజు నేను ఎక్కడికి వచ్చాను అంటే ఆమ్, ఏమైనా తెలుస్తుందా? తెలియదు, నేను చెప్తా. ఎందుకంటే నేను వచ్చింది ఎక్కడికో కాదు, ముత్యాల ముగ్గు సీరియల్ లొకేషన్కి వచ్చాను. అది కూడా మనతో పాటు ఎవరున్నారు, ఈరోజు ఎవరిని ఇంటర్వ్యూ చేస్తున్నాను అంటే నవ్యారావు, that is alias Nandika. అదే ముత్యాల ముగ్గు సీరియల్లో లేడీ విలన్గా మన అందరినీ హడల్ హడలి చేస్తుంది కదా. సో తనతో మనం ఈరోజు ఇంటర్వ్యూ చేస్తున్నాం అనమాట. హాయ్ అండి nandika గారు and alias Navyarao, ఎలా ఉన్నారు?
Hi hi hi, నేను బాగున్నాను, మీరు బాగున్నారా?
సూపర్, చాలా super.
సూపర్ super.
So so Nandika alias Navyarao, okay.
Navyarao. Nandika బాగుందా, నవ్యారావు బాగుందా?
మాకైతే మేము రెగ్యులర్గా ముత్యాల ముగ్గు వాచ్ చేస్తాం కాబట్టి nandika అనే అలవాటు అయిపోయింది. nandika అంటేనే మా వ్యూవర్స్ కూడా మంచిగా గుర్తుపడతారు. సో నవ్య అనేది అసలు నవ్య, మీరు సడన్గా నవ్య అంటే నవ్య నా ఎవరు అన్న.
కొంతమందికి మాత్రమే తెలుసు, ఎవరెవరు మహారాణి షో చూస్తున్న వాళ్ళకి మాత్రమే తెలుసు నవ్యారావు అంటే.
సో మీ మహారాణిలో కూడా చాలా బాగా, సో మీకు డాన్స్ అంటే కూడా చాలా interest యాక్టింగ్తో పాటు?
yeah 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 dance అంటే చిన్నప్పటి నుంచి ఇష్టం. యాక్టింగ్ యాక్టింగ్ చిన్నప్పటి నుంచి లేదు, నేను బై ఫ్లూక్ వచ్చాను అంతే యాక్టింగ్కి.
ఓకే, బై బై ఫ్యూక్ అంటే ఎలా అంటే ఎలా వచ్చారు అసలు?
I wanted to be a lecturer basically.
Lecturer.
<laughs> So lecturer అవుదామని ఫిక్స్ అయ్యా, కానీ ఎలాగో అలా యాక్టింగ్ వచ్చేసింది.
Okay
యాక్టింగ్కు
ఓకే, ఎలాగో అలా యాక్టింగ్ వచ్చేసిందంట. అండ్ మరి మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి అంటే ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్?
నేను ఎంకామ్ చేశాను, ఎంకామ్ కంప్లీటెడ్. అండ్ అయిపోయిన తర్వాత నేను యాక్టింగ్ ఫీల్డ్కి వచ్చాను.
అంటే మీకు ఫస్ట్ నుంచి యాక్టింగ్ అనేది ఇంట్రెస్టా లేకపోతే లేదు?
నో ఇంట్రెస్ట్, యాక్టింగ్ ఇంట్రెస్ట్ లేదు. కానీ అదే లెక్ చెప్పాను కదా లెక్చరర్ అవ్వాలని.
ఓకే,
లెక్చరర్ అవ్వాలని నేను అది ట్రై చేస్తుంటే ఏదో ఒక రియాలిటీ షో వల్ల నేను టీవీకి వెళ్ళడం కానీ, మా ఫ్యామిలీ వాళ్ళకి ఇంట్రెస్ట్ చాలా. సో అక్కడి నుంచి స్టార్ట్ అయింది అలా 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 అలా.
అసలు సాధారణంగా అయితే మనకి ఇంట్రెస్ట్ ఉంటుంది, ఫ్యామిలీలో ఇంట్రెస్ట్ ఉండదు అంటారు.
ఉండదు ఉండదు.
బట్ ఇక్కడ మొత్తం రివర్స్లో జరిగిందనమాట.
యా యా యా
ఓకే, అంటే మీ ఎలాంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చారు?
యూజువల్గా మిడిల్ క్లాస్, ఇంకేం లేదు. ఇప్పుడు కూడా మిడిల్ క్లాస్, అప్పుడు కూడా మిడిల్ క్లాస్, ఎప్పుడు మిడిల్ క్లాసే.
ఓకే
Middle class background family. I'm from Bengaluru basically. So అక్కడ పుట్టి పెరిగిందంతా బెంగళూరే, చదివిందంతా బెంగళూరే.
ఓకే
అంటే నా ఫ్యామిలీ మొత్తం బెంగళూరు, నేను మాత్రం ఇక్కడ వర్కింగ్ వర్కింగ్ కోసం ఇక్కడ.
అంటే Bengaluru in sense Kannada mother tongue.
Yeah
So అంటే కన్నడ అయి ఉండి కూడా మీరు తెలుగులో చాలా బాగా మాట్లాడుతున్నారు.
యా ఇక్కడికి వచ్చాక నేర్చున్నా.
ఇక్కడికి వచ్చాక నేను
యా ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటారు కదా, సో చాలామంది ఇక్కడ ఉండేసరికి చాలామంది నేర్పించారు మంచిగా.
అవును. ఓకే, అంటే like me childhood memories?
See basically childhood memories కన్నా స్కూల్ మెమరీస్ చాలా, and you know college memories చాలా. చైల్డ్హుడ్ చైల్డ్హుడ్ మెమరీస్ నాకు అంతగా గుర్తు లేదు, because నేను ఎక్కువ బయటకు వెళ్తా కానీ చాలామందితో మింగల్ అవ్వను, చాలామంది ఫ్రెండ్స్ చేసుకోలే చేసుకోలేదు అప్పట్లో. కానీ స్కూల్స్లో అయితే we used to have lot of lot of lot of funs there. So అలా, సో చైల్డ్హుడ్ మెమరీస్ స్పెషల్లీ అలాంటిది ఏం లేదు, but I I miss my childhood even now. అలా చాలా.
మిస్ అవుతున్నారు. సో ఇప్పటికి కలుస్తారా మీ చైల్డ్హుడ్ ఫ్రెండ్స్?
యా, రీసెంట్గా ఒకరికి పెళ్ళయింది. రీసెంట్ థర్డ్ స్టాండర్డ్ నుంచి ఫ్రెండ్ ఆమె. సో ఆల్మోస్ట్ నైన్టీన్ ఇయర్స్ అయింది. ఆమె రీ కలిస్తే ఫ్రె తన మ్యారేజ్ కోసం వెళ్ళాం, అందరం కలిసాం అక్కడ.
ఓకే, మరి ఇంతకు మీ పెళ్ళి ఎప్పుడు?
ఆ త్వరలో.
త్వరలో అంటే ఫిక్స్ అయిపోయిందా లేకపోతే చూస్తున్నారా?
లేదు లేదు, చూస్తున్నారు అంతే.
ఒకవేళ చేసుకుంటే లవ్ మ్యారేజ్ చేసుకుంటారా, అరేంజ్డా?
లవ్ కమ్ అరేంజ్ నాకు ఇష్టం, but I prefer more arrange. మా ఫ్యామిలీ వాళ్ళు ఇబ్బంది పెట్టకూడదని నేను. Yeah,
okay, so మరి అసలు ఎలా మీరు first serial Mutyala Muggu?
no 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 first serial నేను కన్నడలో రియాలిటీ షో చేశాను. అది three months reality show. Then కన్నడలో ఒక సీరియల్ అరగిని అని సువర్ణ ఛానల్లో, అది two years.
Okay okay
Then one more serial in Kannada Punarvivaha అని, అది two years. So this my third project
okay, అంటే మీరు తెలుగులో ఫస్ట్ టైం.
తెలుగులో ఫస్ట్ టైం.
అంటే ఇప్పుడు ఎలా ఉంది కన్నడ సీరియల్లో చేస్తే ఎలా ఉంది అండ్ తెలుగు సీరియల్లో చేస్తే ఎలా ఉంది?
సో నేను చేసే four years before five years before అంటే కన్నడ మార్కెట్ కొంచెం తక్కువ. కన్నడలో ఎలా అంటే చాలామంది you know they love to act, they love to work, ప్రతి ఒక్కరికి అంతే. అక్కడ నేను కూడా వర్క్ జాయిన్ అప్పుడు నాకు యాక్టింగ్ తెలీదు, ఫస్ట్ సీరియల్కి నాకు యాక్టింగ్ ఏంటనే తెలీదు. తర్వాత చాలామందిని చూసి నేర్చుకున్నా. తర్వాత ఎవరు నేను యాక్టింగ్ క్లాసులు జాయిన్ అవ్వలేదు. సో అలా అక్కడ అలా అక్కడ ఇక్కడ ఏంటంటే ప్రాంప్టింగ్, అక్కడ లైవ్ షూటింగ్. సో అన్నీ మేము డైలాగ్ చదివి ఓన్గా చెప్పాలన్నమాట. సో అలా that is one one type of entertainment, that is this is one type of entertainment. So నాకేంటంటే Kannada is home, this is my Attarintlo ఇల్లు.
Okay, అత్తారే
అదే ఇట్లా it is like that, I'm like that I'm feeling. రెండు బాగున్నాయి నాకు.
రెండు బాగున్నాయి.
యా యా
ఈ సీరియల్ గురించి చెప్పండి, మీరు యాక్ట్ చేసే సీరియల్ ఎలా అనిపిస్తుంది ముత్యాల ముగ్గులో? సో విలన్ రోల్ చేస్తున్నారు అందులో, అండ్ ఇప్పుడు చూస్తే చాలా సాఫ్ట్గా మాట్లాడుతున్నారు, ఆ సీరియల్లో చూస్తే మాత్రం అన్ని క్రూయల్ థింగ్స్ చేస్తూ ఉంటారు, అసలు ఎవరికి రాని డిఫరెంట్ ఐడియాస్.
యా యా అది అది nandika, ఇది నవ్య కాబట్టి. సో బేసిక్లీ ముత్యాల ముగ్గు అంటే మా ఈ రోజుకి ఎయిట్ హండ్రెడ్ ఎపిసోడ్ అయింది.
అవును,
సో స్టార్టింగ్ ఫస్ట్ ఎపిసోడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ ఎపిసోడ్ దాకా ఉన్నాను నేను. అండ్ ఇక్కడ వచ్చాక చాలా నేర్చుకున్నాను, చాలా you know చాలా అంటే పేషెన్స్ అనేది నేను ఫస్ట్ నేర్చుకునేది ఇక్కడ పేషెన్స్. Because ఇక్కడ చాలా పేషెన్స్ ఉండాలి. నాకు లాంగ్వేజ్ వచ్చేది కాదు, ఏం కాదు. ఇక్కడికి వచ్చి నైన్ మంత్స్కి ఏమో నేను మొత్తం లాంగ్వేజ్ నేర్చుకున్నాను, ఇంకొకరికి నేర్పిస్తున్నా, అలాంటి అలా లాంగ్వేజ్ నేర్చుకున్నాను నేను ఇక్కడికి వచ్చాక. సో ఈ సీరియల్ స్టార్ట్ అయినప్పటి నుంచి ఇప్పటిదాకా నాకు ఎటువంటి ప్రాబ్లం లేదు, క్యారెక్టర్ పరంగా కానివ్వండి, లేకపోతే ఏదైనా సరే ప్రమోషన్స్ కానీ నాకు గుర్తింపు కానీ ఏం ప్రాబ్లం లేదు. ఇప్పటిదాకా బాగానే ఎంజాయ్ చేస్తున్నా. క్యారెక్టర్ కూడా నేను బాగా నచ్చుతుంది. బయటకు వెళ్తే జనాలు ఎందుకు అలా చేస్తున్నారని చెప్తారు తప్ప మీ అంటే వాళ్ళకి తెలుసు మేడం ఏం చేస్తాం, మీకు క్యారెక్టర్ అలా ఇచ్చారు అలా అంత తెలుసు, కానీ గుర్తుపట్టి మీరు చాలా బాగా యాక్ట్ చేస్తున్నారు అని చెప్తారు కదా, that is important.
మీరు ఒకసారి పెద్దమ్మ టెంపుల్కి వెళ్తే అక్కడ మిమ్మల్ని ఎవరో అడిగారంట, like ఏంటి మీరు అలా యాక్ట్ చేసి అలా
Yeah సో బేసిక్లీ మాది హండ్రెడ్ ఎపిసోడ్ ఫంక్షన్ జరుగుతుండే అనమాట అప్పట్లో. సో మేము అందరూ ఆర్టిస్ట్ వెళ్ళి కూర్చున్నాం. ఇక ఒక పెద్ద ఆమె ఆమె వచ్చి ఏంటి నువ్వు భూమిని అలా చేస్తున్నావు, ఏంటి అలా చేస్తున్నావు, ఫుల్ ఫుల్ చాలా ఆమె చాలా రూడ్గా ఫెరోషియస్గా మాట్లాడుతుంటే వీళ్ళందరూ నన్ను ఆమెను ఆపారు.
ఆ.
లేదు ఆమె చాలా మంచి ఆమె, అలా ఏం చేయట్లేదు, సీరియల్లో మాత్రమే అలా ఉంది అని అలా ఆపి ఇలా ఇక్కడ ఇక్కడ దాకా వచ్చాం.
అంటే మీరు అంత బాగా యాక్ట్ చేస్తున్నారు, జనాలు కూడా అంత involve అయిపోయారు క్యారెక్టర్లో.
Yeah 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 yeah
మీకు అంటే నచ్చిన క్యారెక్టర్ విలన్ క్యారెక్టరేనా, లేకపోతే మీకు ఆ క్యారెక్టర్ వస్తుందని చేస్తున్నారా?
అంటే నాకు ఇది విల్లన్ అని నాకు అన్ని I'm not that cruel in the serial.
Okay, అంటే కొంచెం ఫన్నీయెస్ట్గా కూడా.
ఫన్నీ కూడా ఉంది, ఎమోషన్స్ కూడా ఉంది, అండ్ అన్నీ మిక్స్ అయినాయి ఇందులో. So I'm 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 enjoying my character.
So ముందు ముందు ఇంకా ఎలాంటి క్యారెక్టర్స్ చేయాలనుకుంటున్నారు?
పాజిటివ్. జనాలు ఇన్ని రోజులు నన్ను విలన్గా చూసారు, నెక్స్ట్ పాజిటివ్గా చూడాలని.
అంటే ఇందులో మేబీ ఇందులో nandika మారచ్చా? అంటే తన తనలో ఎప్పుడు మార్పు వస్తుంది nandikaలో?
సీరియల్ అయిపోయేటప్పుడు
ఎప్పుడైనా క్లైమాక్స్లోనే విలన్.
అంతే కదా. యా యా అంతే. సో సీరియల్ అయిపోయేటప్పుడే మార్పు, అప్పటిదాకా తెలియదు, ఇంకా నాకే తెలియదు ఇంకా.
ఓకే, అండ్ మా ధనుష్ ఎలా ఉన్నారు?
ధనుష్, మీ ధనుషా?
మా వ్యూయర్స్ ధనుష్, మా ధనుష్ అంటే మా ధనుష్ అని కాదు,
సో బేసిక్లీ ఆయన నా కోడలు బంగారంలో ఇంకో ధనుష్, అంటే ఫెరోషియస్ ధనుష్.
ఇంకో ధనుష్. Yeah.
ఇక్కడ వస్తే ఆయన చాలా లవ్ చేస్తాడు నన్ను, చాలా you know చాలా కేర్ చేస్తాడు, అంతే తిడతాడు, అంతే ఒకలాగా టీస్ చేస్తుంటాడు అనమాట. బట్ ఆఫ్ స్క్రీన్ కూడా అంతే, ఆయన ఎప్పుడు తిండి చాలా తిండి తింటాడు.
Oh
ఎప్పుడు ఏదైనా షార్ట్లో ఏదైనా ఏంటి ఫ్రూట్స్ ఏదైనా పెడితే ఒక ఫైవ్ ఉన్నాయి అనుకోండి, ఏంటి త్రీ వచ్చాయి ఈరోజు, ఏంటి రెండే వచ్చాయి ఈరోజు అంటాడు. ఎందుకంటే ఆయన మిగతా మూడు తీసుకోవాలి కదా, ఆయన తినేసేయాలి కదా. సో అలా అంత చాలా అల్లరి చేస్తాడు ఆయన. అండ్ చాలా very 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 nice artist. తను ప్రాంప్టింగ్ లేకుండా డైలాగ్ చెప్పేస్తాడు.
oh
యా యా అండ్ we మా ఇద్దరిది ఏదైనా కాంబినేషన్ సీన్స్ ఉన్నారనుకోండి, ఇద్దరికిద్దరే we'll improvise our self, improvise చేసుకుని వీల్ యాక్ట్. అలా we we have lot of fun together when we're shooting.
okay, then Bhoomi.
Yeah, Bhoomi is a very very good friend of mine. So starting నుంచి తను ఇప్పటిదాకా ఏంటంటే తనే యాక్చువల్గా నాకు ఇక్కడ వచ్చినప్పుడు ఎలా ఉండాలి, తెలుగు ఆర్టిస్టులు తెలుగు సీరియల్స్ చేస్తే బయట నుంచి వచ్చేవాళ్ళు ఎలా అంటే ఇప్పుడు ఎలా ఉంటున్నారు, నువ్వు ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఎవరెవరితో ఎలా ఉండాలి అని తనే నేర్
So I think she is Telugu.
తను వరంగల్, బేసిక్లీ తెలుగునే. Yeah, she's from Warangal.
Yeah, so తను తను నేర్పింది నాకు. సో తను అన్నిట్లో సపోర్ట్ చేసింది నాకు. అండ్ ఇప్పుడు తను కొత్త సీరియల్ చేసింది మీనాక్షి అని.
అవును.
యా, సో తను తను చాలా హార్డ్ వర్క్ చేస్తారు. She's a very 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 good artist. Yeah, very good friend of mine.
Kondamma?
Kondamma నా, ఓ గాడ్, ఏంటది, సీన్లో తిడుతుంది, సీన్ అయిపోయిన తర్వాత వచ్చి హక్ చేసుకుంటుంది నన్ను. అలా అలా ఉంట
ఆ, తిట్టినందుకు సారీ, ఎందుకు కొట్టాను కదా, సారీ.
యా యా అలా ఉంటుంది. సో బయటకు ఎక్కువ ఎప్పుడు బయటకు వెళ్తాం, we'll hang out, we'll sit, we'll talk together. మేము ట్రిప్కి వెళ్ళాం ఒకసారి, బెంగళూరుకి వచ్చారు అందరు కలిసి, అందరు కలిసి ట్రిప్కి వెళ్ళాం. సో ఇలా యా.
ఓకే, మీరు ఎంతగానో లవ్ చేస్తున్న మీ విరాట్
సో విరాట్ ఏంటంటే నాకు ఇప్పటి నుంచే కాదు, నాకు ముందు నుంచే తెలుసు.
విరాట్
సో మేము లాస్ట్ సీరియల్ కూడా కన్నడలో చేసాం. నా హీరో తమ్ముడు క్యారెక్టర్ చేశాడు అందులో. సో నాకు అప్పటి నుంచే తెలుసు.
Okay,
Yeah, very very silent guy, very very you know very very I mean hard working. He loves to be around with everyone. He's a good person.
So టోటల్గా మీకు అందరితో అట్మాస్ఫియర్ చాలా బాగుంది.
Yeah yeah నాకు అసలు ముత్యాల ముగ్గులు ఎటువంటి ప్రాబ్లం లేదు. I'm very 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 happy here.
చాలా కష్టపడ్డారా సీన్స్ కోసం? అంటే డైరెక్టర్తో చీవా చీవాట్లు తినడం, లైక్ ఏదైనా చీవాట్లు అనేసి తిట్లు, లైక్ సీరియస్గా మీకు అంటే ఎలా ఉంటారు ఆయన?
చీవాట్లంటే నో నో ఎప్పుడు అలా జరగలేదు.
Cool director చాలా.
Yeah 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 very much very much very much. అంటే మాకు ఇప్పుడు అంటే ఇప్పుడేం లేదు, స్టార్టింగ్ వాళ్ళకి తెలుసు కదా నేను నాకు తెలుగు రాదు అని, వాళ్ళు చాలా హెల్ప్ చేసేవాళ్ళు.
అవును అవును.
నాకు ప్రాంప్టింగ్ తీసుకోవడం కూడా కొంచెం కష్టం. సో అప్పట్లో నాకు అంత కష్టమైతే వాళ్ళు టేక్స్ మీద టేక్స్ తీసుకున్నా ఏమనట్లేదు. So very cool they are.